హాయ్ అండి అందరికీ. మొన్నేమో వేరే వాళ్ళది పెళ్ళి ఉంటే అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాము, అంటే మా సొంత ఊరికి వెళ్ళామన్నమాట. అక్కడే 2 రోజులు ఉన్నాము. ఇంకా పిల్లలకి స్కూల్ అవి ఇంటి దగ్గర మా ఆడపడుచు ఉందిలే అని చెప్పి మేము అక్కడే ఉన్నామన్నమాట ఆ రోజు మరుసటి రోజు. ఇంకా నాన్నేమో కొండలో కాయలు బాగున్నాయమ్మా అని చెప్పాడు. ఇంక అందుకని చెప్పి ఒకసారి కొండకి వెళ్దాంలే అని చెప్పి అడవికి, మా ఊరు నుంచి అడవికి చాలా దగ్గరే, అంటే ఒక 20 నిమిషాలు అలా పడుతుంది నడుచుకుంటూ వెళ్తే కన్నా, అందుకని చెప్పి వెళ్ళాము. ఇంకా నేరేడుకాయలు ఇంకా చాలా చాలా కాయలు ఉన్నాయి. మొత్తం నేను చూపిస్తాను, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. లైక్ చేసినట్టయితే చాలామందికి రీచ్ అవుతుంది, దయచేసి లైక్ చేయండి. ఇంకా మా ఊరు వాన పడితే చాలా బాగుంటుంది, చాలా అందంగా ఉంటుంది అనమాట. పచ్చగా, ఇంకా నీళ్ళన్నీ ఊట నీళ్ళు అనమాట. ఎక్కువ ఒక వారం వాన పడింది అనుకోండి, ఊట నీళ్ళు అనేవి సాగుతాయి. అంటే ఎప్పుడు నీళ్లు పారుతూ ఉంటాయి అన్నమాట, స్వచ్ఛంగా చాలా బాగా ఉంటాయి. ఇంక మా ఆయన అయితే చూడండి వీడియో తీస్తున్నాను అని చెప్పి ముఖానికి చేతులు అడ్డబెట్టుకుంటున్నాడు. ఎప్పుడు ఆయన మన వీడియోస్లలో రానట్టు చేతులు అడ్డబెట్టుకుంటున్నాడు, కనపడదని చెప్పి అన్నట్టు. చాలా చాలా వీడియోస్లలో వచ్చింటాడు కదండి, మీకు అందరికీ తెలుసు. ఇంకా కొండలో అయితే చాలా చాలా బాగుందండి. ఇంకా అక్కడికి వెళ్ళాలంటే కనుక కొంచెం కంప అంతా ఉందన్నమాట. నేను, మా తమ్ముడు, ఇంకా మా ఆయన, నాన్న, ఇంకా వంశీ అని వేరే అబ్బాయి, ఆ అబ్బాయి మొత్తం అందరం వెళ్తున్నాము. వీడియో అయితే చాలా బాగుంటుంది, ఇది చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుందన్నమాట. చూడండి క్లారిటీగా. మా కొండలో అయితే వర్షాకాలం వస్తే చాలా కాయలు దొరుకుతాయి. అంటే బిక్కికాయలు అలా ఉంటాయి కదా, అలా చాలా కాయలే ఉంటాయి అన్నమాట. చాలా చాలా బాగా దొరుకుతాయి అన్నమాట. వర్షాకాలం వచ్చిందంటే చాలు చాలా కాయలే దొరుకుతాయి మాకైతే, న్యాచురల్గా దొరుకుతాయి. చాలా సంవత్సరాలు అక్కడ లేం కాబట్టి మేము పెద్దగా వెళ్ళలేదు కొండకి, అలా అని తీసుకొచ్చుకోలేదు కూడా. ఇప్పుడు నాన్న అక్కడే ఉంటున్నాడు, అమ్మ నాన్న అక్కడే ఉంటున్నారు. అమ్మ ఎప్పుడన్నా వెళ్ళేసి వస్తుంది, ఇంక అందుకని చెప్పి మేము కూడా వెళ్ళినాము. ఇంక స్టార్టింగ్లోనే ఇంకా మేము అడవిలోకి కూడా చేరలేదు. ఇంక అప్పటికే ఇక్కడైతే కాయలు అయితే దండిగా ఉన్నాయన్నమాట. అంటే ఇవి కలేకాయలు. మీలో ఎంతమందికి తెలుసు ఈ కాయల గురించి అయితే కామెంట్లో అయితే కంపల్సరీ చెప్పండి. మా ఊర్లో అయితే వీటిని కలేకాయలు అంటారనమాట. ఈ పచ్చిగా ఉన్నాయి ఇప్పుడైతే. ఇంకా ఒక వారం 10 రోజులు అలా అయితే కొంచెం మాగి చాలా బాగుంటాయి, తీయగా ఉంటాయి, కొన్ని అయితే పుల్లగా ఉంటాయి. ఇవి ఇంకా ఉప్పు అలా వేసుకొని కానీ తింటే ఇంకా చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడు వానల కాలం కాబట్టి ఈ సీజన్ అప్పుడే కనపడతాయి ఇవి, మిగతా టైంలో అయితే కనపడవు. దీని ఇగురు కూడా మేమేమంటామంటే దీని ఇగురు పైకి వస్తుంది కదా, చాగల్లాగా పైకి వస్తాయి, అవి కూడా తింటారు. అవి కూడా నేను మన ఛానల్లో ఒకసారి అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకుండా అంటే వెళ్ళి చూడండి. ఇంకా లోపలికి అడవి లోపలికి ఎంటర్ అవుతానే ఇంకా చాలా ఉన్నాయన్నమాట కాయలు. ఇవి అయితే ఇప్పుడు చాలా ఎక్కువే ఉన్నాయి. ఇవైతే మేమేం కోసుకోవడం లేదు, ఓన్లీ కనపడిన కాడ కోసుకొని అయితే తింటున్నాము. ఈ కలేకాయలు చాలా బాగుంటాయి, కొంచెం పుల్లగా ఉంటాయి అన్నమాట పచ్చిగా ఉన్నప్పుడు. మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి ఒకసారి. చాలా బాగా చెట్టు నిండా ఉంటాయన్నమాట కాయలు. ఇంక ఇప్పుడే అడవిలోకి అయితే ఎంటర్ అవుతాము. వానల కాలం అయితే చాలు మా ఊరు చూడాలనిపిస్తుంది, అంత బాగా ఉంటుంది అనమాట. ఎందుకంటే అడవి దగ్గరలో ఉంటుంది. ఇంకా సోమేశ్వర డ్యామ్ నీళ్ళు ఉంటాయి కదా, ఆ డ్యామ్ నీళ్ళు అయితే ఇంక మా ఊరి దగ్గరికి ఆగిపోతాయి అన్నమాట. ఇంకా అవి డ్యామ్లు అవి క్లోజ్ చేసేస్తే మా ఊరు మునుగుతుంది అంటారు కదా, అలా మునగ ప్రాంతం అనమాట. అంటే పెద్దగా ఏమి ఉండరు ఊర్లో, మా ఊరే లాస్ట్ అనమాట. అందుకని చెప్పి డ్యామ్ నీళ్ళు ఊరు దగ్గరికి వస్తాయి. ఇప్పుడు ఎంట్రన్స్లో అంటే అడవి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఈ చూసారు కదా ఈ కాయల్ని, మీకు ఎంతమందికి తెలుసు ఈ కాయల గురించి అయితే నాకైతే కామెంట్లో చెప్పండి. ఇవైతే మేము అల్లికాయలు అంటామన్నమాట. వానల కాలం అయితే మాత్రమే ఇవి కనపడతాయి. ఇప్పుడైతే పచ్చిగా ఉన్నాయి, ఇంకా 10 రోజులు అయితే టైం పడుతుందంటే ఇవి మాగడానికి. ఇప్పుడైతే పచ్చిగా ఉన్నాయన్నమాట. ఇవి కలర్ వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్ ఉంటుంది కదా, ఆ నావీ బ్లూ కలర్లో అయితే ఉంటుంది. నేను ఒకసారి చూపిస్తాను చూడండి. పెద్దగా ఏం మాగలేదు, 1-2 అలా మాగాయి. అవి కూడా చూపిస్తాను చూడండి. ఎక్కువ మాగలేదన్నమాట, కొంచెం పెద్దగా అయ్యి చాలా బాగా తీయగా ఉంటాయి అన్నమాట. నోరు మొత్తం తింటే బ్లూ కలర్ లాగా అలా అయిపోతాయి కాయలు అయితే. ఇంత బ్లూ, ఇంకా చాలా బ్లూ కలర్లు అయితే ఇంకో కొంచెం పెద్దగా కూడా అవుతాయి అన్నమాట. ఇవి మాత్రం మాకు సీజన్ అప్పుడు మాత్రమే దొరుకుతాయి, అన్ సీజన్లో దొరకవు. ఇవైతే గుత్తులు గుత్తులు కాసాయన్నమాట. చెట్టుకి చాలా ఎక్కువ ఉన్నాయి. అయితే ఇంకా 10 రోజులు 15 రోజులు టైం పడుతుంది ఇవి మాగడానికైతే. చాలా ఉంటాయన్నమాట, అడవి నిండా ఇవే ఉంటాయి. వానల కాలం అయితే చాలా అన్నమాట, చాలా ఎక్కువే ఉంటాయి. ఇంక ఇవి చూడండి, ఇవి మొత్తం ఊటికాయలు. ఇవి కూడా తెలుసా లేదా మీకైతే చెప్పండి. మా ఊర్లో అయితే వానల కాలం అయితే చాలా కాయలు అయితే ఉంటాయన్నమాట. అడవిలో బిక్కకాయలు ఇలాగా చాలా కాయలు అయితే ఉంటాయి. ఊటికాయలు, అల్లికాయలు, ఇంకా ఇవి పాల పండ్లు, ఇవన్నీ కూడాను మాకు ఇలా వర్షాల కాలం అయితేనే దొరుకుతాయి. మామూలు టైంలో అయితే ఏమి ఉండవు అనమాట. ఎండల కాలం అయితే బీర పండ్లు అలా దొరుకుతాయి అన్నమాట. సారగ పండ్లు, బీర పళ్ళు అలా దొరుకుతాయి. ఇవి చూసారు కదా కలికాయలు అనమాట. చాలా ఎక్కువే ఉన్నాయి ఇవి అయితే, చాలా చాలా ఎక్కువ ఉన్నాయి అన్నమాట. చెట్టుల నిండా ఎక్కడ చెట్టు కనపడితే అక్కడైతే కాయలు మొత్తం ఉన్నాయి. పల్లెటూరు ఇంకా అడవి అవి దగ్గరుంటే మాత్రం ఇలా మనకి న్యాచురల్గా కాసే కాయలు అయితే చాలా చాలా బాగా దొరుకుతాయి అన్నమాట. ఇవి సీజన్లో కాకుండా అన్ సీజన్లో అలా దొరకాలంటే దొరకవు. ఈ చెట్టు చూసారా, ఈ చెట్టు అయితే పిల్లలకి ఉగ్గు పట్టిస్తారు కదా, ఆ ఉగ్గులో వేసే కరక్కాయ చెట్టు అనమాట. ఇవి మొత్తం కాయల్లాగా ఉన్నాయి కదా, ఇవన్నీ కరక్కాయలు. మనకు ఉగ్గులో వేసి సాది ఎండబెట్టి సాది వేస్తారు కదా, ఆ కరక్కాయ చెట్టు అనమాట. ఇవి చెట్టు నిండా కాయలు ఉండే. ఇవి మామూలుగా అయితే ఆ ఉగ్గు ప్యాకెట్లలో దొరుకుతాయి కదా, ఆ ఉగ్గు ప్యాకెట్లలో దొరికే కరక్కాయలు అనమాట. ఇవి ఎండిపోయి కూడా చాలా కిందనే పడి ఉన్నాయి. ఇక్కడేమో చెట్టుకి 4 కాయలు మాగినాయని చెప్పి అల్లికాయలు మా ఆయన అయితే కోసిస్తున్నాడు. ఇవి చూసారు కదా దోరగా ఉన్నాయి, ఎంత పచ్చిగా ఏం లేవు. ఇవి వచ్చేసి ఊటిపళ్ళు అనమాట. ఆడ ఒకటి ఆడ ఒకటి కాసినాయి, మిగతా అంతా చెట్టు నిండా మొత్తం అంతా పండు మాగినట్టు పచ్చిగా ఉన్నాయన్నమాట. ఇంకొక వారం 10 రోజులు అలా పడుతుంది. దీంట్లో అయితే ఇలా 2 ఇత్తనాలు ఉంటాయి. ఈ ఇత్తనాలు తీసేసి మనమైతే పైన తొక్క ఉంటుంది కదా, అది తినడమే అనమాట. చాలా బాగా దొరుకుతాయి అన్నమాట, చాలా బాగుంటాయి ఇవి కూడా టేస్ట్ అయితే కూడా. మేమైతే అప్పుడు చిన్నప్పుడు కట్టెలకి అలా ఇలా వచ్చినప్పుడు కవరు కానీ ఏదైనా బాక్స్ కానీ తీసుకొని కోసుకొని మొత్తం అన్నీ ఇంటికి తీసుకెళ్ళే వాళ్ళము. కట్టెలు పెట్టుకొని వాటితో పాటు ఇవి కూడా తీసుకొని వెళ్ళే వాళ్ళం అనమాట. ఇప్పుడు అక్కడ లేం కాబట్టి చాలా ఏళ్ళ తర్వాత చూస్తున్నాను. పెళ్ళైన తర్వాత ఒకటోసారో రెండు సార్లు వెళ్ళాము ఇలా కాయలకైతే. 10 సంవత్సరాల తర్వాత అయితే ఇప్పుడే అనమాట అంత ఫ్రీగా వెళ్ళి చూడడము. ఇంకా ఈ చెట్టుకైతే మరికొన్ని ఉన్నాయన్నమాట, ఎక్కువ మాగిన్నాయి అల్లికాయలు. అందుకని చెప్పి నేనైతే కొన్ని కోసుకుంటున్నాను. అంటే అంత ఫుల్గా ఏం మాగలేదు, లైట్గా దోరగా అలా అయ్యాయి. కానీ అయినా కానీ టేస్ట్ బాగున్నాయి అనమాట. తింటూ ఉంటే నిజంగానే టేస్ట్ చాలా బాగున్నాయి. అందుకని చెప్పి నేను అవి కరక్కాయలు ఒక 3-4 అవి తీసుకున్నాను, సాది వేయడం వల్ల బాగుంటుందని చెప్పి. ఇంకా ఈ అల్లికాయలు కూడా ఇంటికి తీసుకెళ్ళడానికి ఏం కాదు, మేము దారిలో తినడానికి మాత్రమే కోసుకుంటున్నాను ఇవైతేను. మళ్ళీ ఎప్పుడు చూస్తామో ఏమో అన్నట్టు కోసుకొని అయితే మేము ఇవి తినడానికి కోసుకుంటున్నాము. ఇంకా మా తమ్ముడేమో నా మీద పోటీతో నన్ను రానికుండా లోపలికి వాడే లోపల అన్ని దూరి వాడే కోసుకుంటున్నాడు. నేను ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడే వానల కాలం కదా ఇలా కాయలు దొరుకుతాయని చెప్పి 2-3 కవర్లు అయితే తెచ్చుకున్నాను. అవొక అంటే అవొకటి అవొకటి వేసుకోవచ్చులే అని చెప్పి, అన్నీ ఒకటే దాంట్లో ఉంటే బాగుండవని చెప్పి ఇలా 2-3 కవర్లు అయితే తెచ్చుకున్నాను, ఒక్కొక్కటి ఒక్కో దాంట్లో వేసుకోవచ్చు అని చెప్పి. చాలా సంవత్సరాలు అయిపోయింది ఇలా అడవికి అయితే రావడం కూడాను, చాలా సంవత్సరాలు అయితే అయిందనమాట. అందుకే కొంచెం భలే ప్రశాంతంగా అనిపించింది, అన్నీ మర్చిపోయి చాలా ప్రశాంతంగా అనిపించింది అక్కడికి ఆ వాతావరణం అవి చూసి. మా ఊర్లో చాలామంది ఉన్నప్పుడు చాలా బాగుండే, ఇప్పుడైతే పెద్దగా ఎవ్వరు లేరు కాబట్టి అంత ఇది లేదు. కానీ అడవిలో మాత్రం చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఇలా వానలు పడినప్పుడు మాత్రం నాకు భలే ఇష్టము. వీడు మాత్రం పాటలు పెట్టుకొని డ్యాన్స్ వేసుకుంటూ వస్తున్నాడు. మా నాన్న అయితే ముందు వెళ్ళిపోతున్నాడు, మేము కొంచెం నిదానంగా వెనకాల కాయలు కనపడుతూ చూసుకుంటూ అవి ఆమెను వస్తున్నాను అనమాట. ఇది మాత్రం ఇంకా అల్లెంక అనమాట. ఇది అల్లెంక అంటారు కదా, వాగు కొండ నీళ్ళన్నీ ఈ వాగమ్మటి పారి డ్యామ్ నీళ్ళలోకైతే కలుస్తాయన్నమాట. ఇప్పుడు మెయిన్ మేము అడవికి రావడం కూడా ఈ నేరేడుకాయల కోసమే అనమాట. నాటుకాయలు అంటారు కదా, హైబ్రిడ్ కాకుండా. ఇవి కొంచెం ఒగరున్నా చాలా బాగుంటాయి. నాన్నైతే కాయలు లేవమ్మా అని చెప్పాడు, కానీ ఒకసారి వెళ్ళొద్దాం పనానా అని చెప్పి నేను నాన్నని తొడుకొని వచ్చాను. ఈ చెట్టుకు మాత్రం ఒక 4 5 ఉన్నాయి, ఇంక అంతకాడికి ఎక్కువ ఏం లేవు. ఈ అల్లెంకలో మాత్రం 2-3 చెట్లు ఉన్నాయి వాగులో. ఆ చెట్లకి పెద్దగా ఏం లేవు కాయలు అనుకున్నాను, కానీ ఇక్కడ కొంచెం ఒక 4-5 కాయలు ఉన్నాయి అంతే, ఎక్కువ ఏం లేదు ఈ చెట్టుకి. అసలు పెద్ద కాపు ఏం లేదనుకుంటా ఈ సంవత్సరము. కానీ ఇంకా పోను పోను ఒక పెద్ద చెట్టు అయితే నాన్న చెప్పాడు, ఆ చెట్టులో అయితే ఖచ్చితంగా కాయలు ఉంటాయమా పోదాం రా అని అన్నాడు నాన్నైతే. అక్కడికైతే మేము వెళ్దాంలే అని అనుకుని వెళ్తే అక్కడ కాయలు మొత్తం చెట్లటి మొత్తం తినేసినాయి అనమాట. కింద పడేసి అడవి జంతువులు ఉంటాయి కదా, అవి అయితే తిన్నాయి. నేను చూపిస్తాను చూడండి ఒకసారి. ఇంకా మేకలు అవి కాసుకునే వాళ్ళు అయితే కొన్ని కొమ్మలు అలా ఏం కొట్టేశారనమాట. రెండో మూడో కొమ్మలు కొట్టేశారు. అవి ఆ పెద్ద చెట్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత నేను చూపిస్తాను. నానేందంటే ఇంకా పైన ఒక రెండే రెండు కాయలు ఉన్నాయి. ఆ రెండు కాయలు కూడా కొయ్యమంటున్నాడు. ఇప్పుడు ఇది వచ్చేసి పెద్ద చెట్టు అని చెప్పాను కదా, ఆ చెట్టు దగ్గర అనమాట ఈ కాయలన్నీ. ఈ చెట్టు దగ్గర కాయలు అయితే ఎన్ని ఉన్నాయంటే నిజంగా చాలా ఉన్నాయన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది ఈ చెట్టు దగ్గర కాయలు అయితే. హైబ్రిడ్ కాకుండా నాటుకాయలు కొంచెం ఒగురుగా ఉంటాయి కదా నెడేరుకాయలు, అందుకని చెప్పి ఇవి అంత ఒగురు ఏం లేవు, చాలా బాగున్నాయి కాయలు అయితే చాలా ఉన్నాయి. చెట్టు పెద్ద చెట్టు అనమాట, చెట్టు నిండా కాయలు ఉన్నాయి. ఇంకా కింద మాత్రం చాలా తినేసినాయి. అవి మనం చూసుకొని బాగుండేటి అవి కూడా నేను కింద ఏర్పంచుకునేటి కొన్ని చెట్టు కోసుకుంటే కొన్ని కింద ఏర్పంచుకున్నాను అనమాట. నానైతే కొమ్మకి పైకెక్కి కిందికి వంచాడు, చెట్టు ఎక్కి పైన కిందికి వంచాడు అనమాట. చూసారు కదా, ఒక పంగాల్లాగా ఉండేది చెట్టుకి వేసి కిందికి లాగాడు కొమ్మని, చెట్టు కొట్టేయకుండా. కొంతమంది ఏంటంటే కొమ్మలను కొట్టేశారనమాట ఆ చెట్లకి. అది అట్లా కొట్టేసినామంటే మనకి చాలా ఇబ్బంది కదా, ఇంకొకసారికి అది ఆ కొమ్మ పెరిగి అంత పెద్ద కాయలు కాయాలంటే మళ్ళీ చాలా టైం తీసుకుంటుంది. ఇలా కొంచెం శ్రమ అయినా పర్వాలేదు మనకి, కొంచెం కొమ్మలు కిందికి వంచుకొని కోసుకుంటే చాలా బాగుంటుంది కదా. నాన్నైతే కొమ్మ కొట్టకుండా ఇలా కట్టె తీసుకొని కిందికి వంచి దాన్ని అయితే కాయలు అన్నీ కోసారనమాట. మీకు అడవులలో ఇలాగా కాయలు చాలా బాగా దొరుకుతాయో దొరకవో కామెంట్లో అయితే చెప్పండి. ఇంకా మా నాన్నేమో పైన కాయలు అందట్లేదు ఆ కొమ్మకని చెప్పి ఆ కాయలు ఆ కొమ్మకి దండిగా ఉండయని చెప్పి పైకి ఎక్కి కాలుతో కిందికి వంచుతున్నాడు. ఆ కొమ్మని కిందికి వంచుతాను, మీరు ఒకరు లాగి కోసుకోండి, మళ్ళా నేను దిగిన తర్వాత కొమ్మ పైకి వెళ్ళిపోతుంది అని చెప్పి పైకి అయితే ఎక్కాడనమాట ఆ కొమ్మను అందుకోమని చెప్పి. ఆ కట్టెతో కిందికి లాగుతుంటే అది అసలు రావట్లేదు. ఎంత కిందికి లాగుదాంలే అని చెప్పినా కానీ కిందికి లాగట్లేదు. ఇంకా అందుకని చెప్పి నేను లాగుతాను కిందికి, నువ్వు కొమ్మను పట్టుకొని కిందికి వంచమని చెప్పాను మా ఆయనని. ఇంకా అందుకని చెప్పి మా ఆయన నేను కిందికి పట్టుకొని కొమ్మతో లాగితే ఆయన కిందికి కొమ్మ లాగుతున్నాడు ఇలా కాయలు తెంపుకునేదానికి. ఇంక నాన్నైతే పైకి ఎక్కి కొమ్మని కిందికి వంచాడు కదా, ఇంకా కాయలు కోసుకోండి అని అయితే చెప్పాడు. ఇదైతే బాగా నచ్చింది నాకైతే, చాలా బాగుంది కదా కొమ్మలు కొట్టకుండా అడవిలో ఉండేటివి ఈ కాయలు అయితే ఇలా కోసుకోవడం. చూసారు కదా కాయలు అయితే ఎంత పెద్దగా ఉన్నాయంటే చాలా పెద్దగా ఉన్నాయి, చాలా చాలా లావుగా ఉన్నాయి అన్నమాట. కాయలు కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ చెట్టు వరకు చాలా బాగున్నాయి కాయలు. మన హైబ్రిడ్ ఉంటాయి కదా అలా ఉందన్నమాట. కాయ తింటూ ఉంటే చాలా బాగా నచ్చింది. ఇంకా 2-3 చెట్లు చూసాం కానీ ఆ చెట్లుటి నాటుటి కాబట్టి చాలా ఒగురుగా అనిపించింది. నైట్కి ఇలా నేరేడు కాయలని ఉప్పు మజ్జిగలో ఊరబెట్టుకొని తింటే చాలా బాగుంటాయి అనని పెద్దోళ్ళు అంటూ ఉంటారు కదా, ఇలా ఎవరైనా చేశారా లేదా అనేది మనకి కామెంట్లో అయితే చెప్పండి. ఇంకా కాయలన్నీ కోసుకొని చాలా టైం అయితే పట్టింది. ఇంకా అక్కడికి కాళ్ళు నొప్పులు అయితే వచ్చేసినాయి అనమాట. ఇంకా నేను సైడ్ నుంచి కాయలన్నీ మీరే ఇంకా కోసుకొని ఇంకా నేను కోయలేనని చెప్పి ఇంకా అక్కడికి ఆపేశాను. ఇంకా నేను కోయలేక అక్కడికి ఇంకా మల్లెంకొండ దోవ అంటారు కదా, దగ్గర దగ్గర అక్కడికైతే వచ్చేసాము. చాలా దూరం అయితే వచ్చేసాము అనమాట లోపలికి. ఆడికి వచ్చేసరికి ఇంకా నీళ్ళు అక్కడెక్కడ నీళ్ళు కనపడట్లేదు, వాగులు అన్నీ రాళ్ళే కదా, నీళ్ళు అయితే ఎక్కడ కనపడడం లేదు. ఇంకా నీళ్ళ కోసం అయితే ఇంకా కొంచెం ముందుకైనా వెళ్ళాలి, లేకపోతే మనం కిందికైనా వెళ్ళాలి, అప్పుడే నీళ్ళు అయితే కనపడతాయి అన్నమాట. ఇంక చూసారు కదా ఎంత పెద్ద పెద్ద కాయలు ఉన్నాయో. అలా అని నేను ఇంటికి తీసుకెళ్దాం పిల్లలకి అని చెప్పి 2 కవర్లకైతే కోసుకున్నాను. దాని తర్వాత కూడా నేను 2-3 చెట్లటివి కాయలు కోసుకున్నాం, కానీ అంత పెద్ద టేస్ట్ లేదనమాట. నాకు ఇవి మాత్రం చాలా బాగా నచ్చినాయి, చాలా పెద్ద సైజు కూడా ఉన్నాయన్నమాట. తింటూ ఉంటే చాలా బాగా అనిపించింది నాకైతే. చెట్టుకి నేను కోసుకునేటప్పుడు అప్పుడు కాయలు ఏం తినలేదు, ఒకటో రెండో తిన్నాను, కోసుకోవడంలోనే అయిపోయిందనమాట. ఇంకా తిన్నమైతే తినలేదనమాట. ఇంకా అవి మేము వేరే చోటుకి వెళ్ళినప్పుడు అక్కడ కూర్చొని రోసేపు కాళ్ళు బాగా నొప్పులు పెడుతుండే తిరిగి తిరిగి, ఇంక అందుకని చెప్పి రోసేపు కూర్చున్నాము అక్కడే. అక్కడ మాత్రం తింటుంటే నిజంగా చాలా బాగా ఉన్నాయి, పెద్ద పెద్ద కాయలు అనమాట, చాలా బాగున్నాయి. మనం బయట కొనుక్కుంటాం కదా బండి మీద, అలా అనిపించినాయి అనమాట, చాలా బాగున్నాయి. ఇంకా ఉప్పు అలా వేసుకొని నైట్కి ఊరబెట్టుకొని తింటే మాత్రం ఇంకా సూపర్గా ఉంటాయి కాయలు మాత్రము. మా అడవిలో ఏమేమి కాయలు దొరుకుతాయి అంటే గన బీరకాయలు, ఇంకా పాల పండ్లు ఇవన్నీ దొరుకుతాయి, చాలా దొరుకుతాయి. ఇంకా కొంచెం నడుచుకుంటూ ముందుకు వచ్చేస్తే మాత్రం ఇలా జంతువులకైతే గుంతలు తవ్వి నీళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం అయితే ఇలా గుంతలు అయితే తవ్వి చాలా ఉన్నాయన్నమాట ఇలాంటి గుంతలు. అలాంటి చోట నీళ్ళు అయితే నిజంగా చాలా బాగా టేస్ట్ ఉంటాయి అన్నమాట. ఫిల్టర్ నీళ్ళు కూడా అంత బాగా ఉండవేమో అన్నట్టు ఉంటాయి ఇక్కడ. వర్షాలలో ఈ గుంతల నిండా నీళ్ళు ఉంటాయి. మళ్ళీ ఎండల కాలం అలా ఆ నీళ్ళు ఉంటాయి కదా, అవి అలాగే ఉంటాయి అన్నమాట. చాలా రోజుల వరకు నీళ్ళు ఇలాగే ఉంటాయి. జంతువులకి వాటికి కూడా నీళ్ళు ఇవే తాగుతారు. మీరు ఒకసారి తాగినారంటే కనుక ఫిల్టర్ నీళ్ళు కూడా పనికిరావు అన్నట్టు ఉంటాయి అన్నమాట. చాలా బాగా ఉంటాయి ఇవి, టేస్ట్ మాత్రం అసలు చెప్పనవసరం లేదు, అంత బాగుంటాయి ఈ నీళ్ళు అయితే. మేమైతే ఇవే తాగుతారు బాబాయ్ బాగున్నా లేకున్నా కానీ. ఇంక అక్కడే నీళ్ళు తాగి ఇంకా వాడు కూడా నీళ్ళు తాగిన తర్వాత మేము కాళ్ళు మొహం అవి కడుక్కొని రోసేపు ప్రశాంతంగా అక్కడ కూర్చొని ఇంకా రొంతం వచ్చిన తర్వాత మళ్ళీ ఇంటికైతే వెళ్ళాము. నిజంగా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, ఏంటి, నచ్చిందా నచ్చలేదా అనే దాని గురించి అయితే మీరు ఖచ్చితంగా అయితే కామెంట్లో అయితే మాకు చెప్పండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.